భారతీయ జనతా పార్టీని, అనుబంధ సంస్థలని నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు. జేసీ ప్రభాకర్ రెడ్డిని నేరుగా హెచ్చరిస్తా ఉన్నాను. జేసీ ప్రభాకర్ రెడ్డిని నేరుగా హెచ్చరిస్తా ఉన్నాను. ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి, నోరు అదుపులో పెట్టుకోవాలి. నోటికొచ్చినట్టుగా భారతీయ జనతా పార్టీని కానీ, భారతీయ జనతా పార్టీ అనుబంధ సంస్థల్ని కానీ, ఆర్ఎస్ఎస్ లాంటి మహోన్నతమైనటువంటి సంస్థను కానీ నోటికొచ్చినట్లుగా మాట్లాడితే చూస్తూ ఊరుకునేది లేదు. తగిన విధంగా బుద్ధి చెబుతామనే విషయం ఆయనకు అర్థం కావాలి. ఎక్కడో ఒక మూల కూర్చొని ఆడింది ఆట పాడింది పాట అని ఆడెవరు సమాధానం చెప్పేవాళ్ళు లేరు కాబట్టి, ఏ చెట్టు లేనప్పుడు ఆముదం చెట్టే మహావృక్షం అన్నట్టుగా అక్కడ రెండు కెమెరాలు పెట్టుకుని నోటికొచ్చినట్టు వాగుతుంటే చూస్తూ ఊరుకోవడానికి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు సిద్ధంగా లేరు. భారత మహిళల్ని గౌరవించలేని వ్యక్తి మహిళల గురించి ఏం మాట్లాడుతున్నాడు ఆయన? ఆ ఊర్లో మహిళలు కానీ సమాజంలో మహిళల పట్ల గౌరవంతో ఉండాల్సిన అవసరం ఉంది. పార్టీ కార్యకర్తల పట్ల, పార్టీల పట్ల బాధ్యత వ్యవహరించాల్సిన అవసరం ఉంది. కెమెరా ముందుంది కదా అని నోటికొచ్చినట్టు మాట్లాడితే దాని పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని జేసీ ప్రభాకర్ రెడ్డిని హెచ్చరిస్తా ఉన్నాం.
ఇప్పుడు ఆయన బస్సులు ఆపిన విషయంలో జగన్మోహన్ రెడ్డి బెటరు, మీరు ఒకే పార్టీలో ఉన్న దానికి కూటమిలో ఉన్న బీజేపీ నేత ఇలా వ్యవహరిస్తున్నారన్న వైఖరి దాన్ని ఎట్లా చూస్తారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆయన ఐదేళ్లు తిట్టుకున్నారు. ఈరోజు మళ్ళీ వచ్చి జగన్మోహన్ రెడ్డి బెటర్ అంటున్నాడు. ఏ రకంగా బెటర్ చెప్పాలి కదా. ఆయన బస్సులు ఆపేశాడు, వీళ్ళు వచ్చి బస్సులు కాల్చారు అంటున్నారు. ఎవరు బస్సులు కాల్చారో ప్రభుత్వం విచారణ చేస్తుంది, పోలీసులు విచారణ చేస్తారు. మేము కూడా కోరుతా ఉన్నాం, బస్సులు కాల్చిన వాళ్ళని కఠినంగా శిక్షించాలని కోరుతా ఉన్నాం. బస్సుల్ని బీజేపీ కార్యకర్తలు కాల్చారు, ఏం కలగన్నాడా? పోలీసు కేసు ఇవ్వడట, పోలీసులు అంటే గౌరవం లేదు, పోలీస్ కేసు పెట్టడట, పోలీసుల్ని ఎస్పీల్ని నోటుకొచ్చినట్టు మాట్లాడతాడు. ఈయన సభ్య సమాజంలో ఉన్నాడా, ప్రజాస్వామ్యంలో ఉన్నాడా, ఇంకా ఆటవిక రాజ్యంలో ఉన్నాడా? ఏం మాట్లాడుతా ఉన్నాడు ఈ మనిషి? ఇది సరైన పద్ధతి కాదు. ప్రజాస్వామ్యంలో వ్యవస్థలు ఉంటాయి, వ్యవస్థల మీద గౌరవం ఉండాలా.
వ్యవస్థల్ని ముందు పెట్టి మంచి పరిపాలన చేయాలి. అంతేగాని నేను వ్యవస్థలను నమ్మను, పోలీసులు నమ్మను, గవర్నమెంట్ నమ్మను, ఈయన ఎక్కడి నుంచైనా ఊడిపడ్డాడా? ఇది కూడా మంచిది కాదు. ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యబద్ధంగా నడుచుకోవాలని ఆయనకి హెచ్చరిస్తా ఉన్నాం, ఆయనకి సూచిస్తా ఉన్నాం. టీడీపీ అధిష్టానాన్ని తీసు తీసుకెళ్ళడం అనేది మా అధ్యక్షురాలు, మా పార్టీ తప్పనిసరిగా చేస్తుంది. ఎందుకు చేయదు? ఒక కూటమిలో ఉన్నటువంటి ఒక మున్సిపల్ చైర్మన్, మాజీ ఎమ్మెల్యే, నోటికొచ్చినట్టుగా కూటమి గురించి, కూటమి పార్టీని ఆయన మాట్లాడుతున్నది బీజేపీ గురించి మాట్లాడుతా ఉన్నాడు. బీజేపీ గురించి మాట్లాడేటువంటి అర్హతలు ఏమున్నాయి ప్రభాకర్ రెడ్డి చెప్పండి? దేశంలోనే పెద్ద పార్టీ, ప్రపంచంలోనే పెద్ద పార్టీ. ఈయన మున్సిపల్ చైర్మన్ అయితే ఇట్లాంటి మున్సిపల్ చైర్మన్లు భారతీయ జనతా పార్టీలో దేశమంతా కొన్ని వందల మంది ఉన్నారు. వందల మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు ఉన్నటువంటి అత్యంత గౌరవం ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. దాన్ని మాట్లాడే నైతిక హక్కు ఇతనికి ఏముంటుంది? దాంతోపాటుగా బీజేపీ ఆయన గుర్తు రావట్లేదట, ఆర్ఎస్ఎస్ అనే కానీ దాని అనుబంధ సంస్థలను గుర్తు రావట్లేదంట. ఇవన్నీ కూడా అహంకారపూరితమైనటివి. ఇంత అహంకారం రాజకీయాల్లో పనికిరాదు. ప్రజలు ఓటేసి గెలిపిస్తే వాళ్ళకు అణిమణిగి మణిగి ఉండాల, ప్రజలకు నిరంతరం సేవ చేసుకోవాలి. ఎప్పుడో నాకు నోరుంది కదా అని ఊరి మీద పడితే, నోరుంది కదా అని నోటుకొచ్చినట్టు మాట్లాడితే పరిస్థితులన్నీ ఒకే రకంగా ఉండవు కదా. ఇది మంచి పద్ధతి కాదు. ఒకప్పుడు నడిచింది కదా అని ఇప్పుడు కూడా అలాగే నడుస్తుంది అనుకోవడం మూర్ఖత్వం. ఇది రాచరికము కాదు, రౌడీ రాజ్యము కాదు. ఇది కూటమి ప్రభుత్వం, అత్యంత ప్రజాస్వామ్యమైన నడిచేటువంటి ప్రభుత్వం. అతను మాట్లాడుతుంది గౌరవం ఉన్న పార్టీల గురించి, సంస్థల గురించి. ఇకనైనా మానుకోవాలి. ఎవరు సమాధానం చెప్పేవాళ్ళు లేరు కదా అని ఎక్కడ పడితే అక్కడ నోరు పారేసుకుంటే తగిన మూల్యం చెల్లించుకుంటాడు. బీజేపీని ఎందుకు టార్గెట్ చేశారు ఆయన్ని అడగాలి. బీజేపీ గురించి మా
అంటే ఆయన బస్సులు కాల్చాడు అని స్పష్టంగా అంటున్నారు, మీరేం కాల్చలేదు అంటున్నారు.
అలాంటప్పుడు ఎందుకు మాట్లాడి ఉండొచ్చు అనేది.
ఆయనే అడగాలి. ఇప్పుడు బీజేపీ కార్యకర్తలు ఆయన బస్సులు కాల్చాల్సిన అవసరం లేదు. ఒకే కూటమిలో ఉన్నాం, రెండు మిత్ర పార్టీలు, కాల్చాల్సిన అవసరం లేదు, గొడవ పడాల్సిన అవసరం లేదు. అతనికి నిజంగా బీజేపీ కార్యకర్తలు అలా చేసి ఉన్నారని అనుమానం వస్తే అతను పోలీస్ కేసు పెట్టాలా? పోలీసులు విచారణ చేస్తారు. పోనీ బీజేపీ కార్యకర్తలు బస్సు కాల్చారని ఏ ఆధారంతో మాట్లాడుతున్నావా నువ్వు? నీ దగ్గర ఏం ఎవిడెన్స్ ఉంటే మీడియా ముందు పెట్టు. నా దగ్గర సీసీ ఫుటేజ్ ఉంది, లేదా పలానా వ్యక్తి ఫోటోలు తీశాను, పలానా దగ్గర వీడియోలు ఉన్నాయి, ఇట్లాంటివి చెప్పాలి తప్ప ఆధారాలు లేని మాటలు మాట్లాడి ఏదో ఒక రూమ్లో కూర్చొని ఒక కెమెరా పెట్టుకొని నోటికి వచ్చేసినట్టు మాట్లాడడం అన్నది సరైన పద్ధతి కానే కాదు కదా. పార్టీల మధ్య వంద గొడవలు ఉంటాయి. పార్టీల మధ్య గొడవల్ని ఇప్పుడు ఆయన ఒక పార్టీలో ఉన్నాడు, భారతీయ జనతా పార్టీ ఆయన సిద్ధాంతాలు వేరే, భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలు వేరే అయి ఉండవచ్చు. రెండు పార్టీల మధ్య జరుగుతున్నటువంటి సైద్ధాంతిక విభేదాల్లో ఇంతకుముందు విమర్శించుకుని ఉండొచ్చు కూడా. అంతలో మాత్రాన పొత్తు వచ్చిన తర్వాత, ఒక కూటమి ఏర్పడిన తర్వాత, కూటమిలో అతిపెద్ద మెజారిటీతో గెలిచిన తర్వాత ఈరోజు ఆయన చేస్తున్న వ్యాఖ్యలు ప్రజాస్వామ్యబద్ధంగా లేవు. నోరు అదుపులో ఉండాలి ఎవరికైనా సరే, ఒక రాజకీయ నాయకుడికైనా సరే. మనల్ని చూసి పది మంది రాజకీయ నాయకులు, పది మంది పౌరులు మెచ్చుకునే విధంగా ఉండాలి. అలా కాకుండా బరిదెగించినట్టుగా రౌడీలు గూండాలు వాడే భాష మాడతా మాట్లాడతా ప్రజానాయకులుగా ఎట్లా చలామణి అవుతారు? ఇది ప్రజాస్వామ్యంలో ఒప్పుకోం, ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోం. భారతీయ జనతా పార్టీ ఇటువంటి పదజాలం వాడడం, ఇటువంటి దూషణలు చేయడం, ఈ రకంగా వ్యవహారం చేయడాన్ని ఒప్పుకోదు. అది ఏ పార్టీలో ఉన్నా సరే. రెండు పార్టీల మధ్య విభేదాలున్న సర్వసాధారణం. కూటమిలో పార్టీ నాయకుల మధ్య సాధారణంగానే అభిప్రాయ భేదాలు ఉంటాయి. వాటిని పరిష్కరించుకునే పద్ధతులు కూడా ఉంటాయి. కూటమిని చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా చెప్తారు, రాబోయే ఇరవై ఐదు సంవత్సరాల పాటు ఈ కూటమిని కొనసాగించాలా అని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ ఇద్దరు కూడా చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు.
ఇక్కడ కూటమి సమస్య కాదు, అతని వ్యక్తిగత సమస్య ఇది. కూటమిలో అందరూ అలా లేరు, అతని వ్యక్తిగత సమస్య. ఏదో మనసులో పెట్టుకొని, లేదా నేను ఏం మాట్లాడినా ఎవరు పట్టించుకోరులేనో, నేను ఏం మాట్లాడినా నడుస్తుందిలేనో భారతీయ జనతా పార్టీ మీద నోటికొచ్చినట్టు మాట్లాడితే ఎలా?
కాల్చారు అని ఇంకొక స్ట్రాంగ్ వర్డ్లో చెప్పారు. రెండు బీజేపీ వాళ్ళే పొలైట్గా చెప్పాలంటే కొంచెం జాగ్రత్త.
అది <laughs> బీజేపీ ప్రభుత్వం కాల్చిందని చెప్పారు ఆయన. అది కూడా బీజేపీ ప్రభుత్వం కాల్చింది, ప్రభుత్వ హయాంలో ఇట్లా జరుగుతున్నాయని చెప్తున్నారు. సరే, వాటిలో ఇది ఇది కూటమి ప్రభుత్వం అండి, కూటమి ప్రభుత్వం. అధికారికంగా ఆయన ఏమో తెలుగుదేశం పార్టీకి మరి ఏం స్పోక్స్ పర్సనో ఏమో నాకు తెలియదు, ఎందుకు ఇలాంటి మాట్లాడుతుంటారో తెలియదు. మరి ఎవరికైనా సరే మాటల మీద కంట్రోల్ ఉండాలి. వాస్తవాలు ఏం జరిగిందో ఏదో తెలియదు. మరి అటువంటి భాషా ప్రయోగం అనేది మంచిది కాదు, ఆయన వయసుకి అస్సలు మంచిది కాదు. అదే విషయాన్ని నేను చెప్పాను. ఆయన కానీ జగన్ మీద ప్రేమ ఉంటే జగన్ పంచన చేరమనండి, ఎవరొద్దన్నారు? మేము కూటమి ప్రభుత్వం, ఇది కూటమి ప్రభుత్వంలో ఉంటే ఆయన ఈ రకంగా మాట్లాడుతున్నాడు, జగన్ మంచోడు అంటున్నాడంటే ప్రభుత్వాన్ని నిందిస్తున్నారా, కూటమి ప్రభుత్వాన్ని నిందించే ప్రయత్నం చేస్తున్నారా? ఎప్పుడు కాంట్రవర్సీస్లో ఉండడం అనేది ఆయనకి అలవాటు అయిపోయింది. ప్రభాకర్ రెడ్డి గారికి కాంట్రవర్సీస్లో ఉండడం, తద్వారా మీడియా అటెన్షన్ పొందడం అలవాటు ఉంది. దాంట్లో భాగంగా ఏదైనా మాట్లాడింటారు తప్పిస్తే ఎవరికి ఏం సంబంధం ఉంది? గత జగన్ ప్రభుత్వం ఆయన వాహనాలన్నీ దొంగ వాహనాలను ఇంకోటనో ఇంకోటో ఇంకోటో అని చెప్పి కేసులు నమోదు చేసింది. దానికి బీజేపీ ఎలా బాధ్యత వహించాలి? బీజేపీకి ఏం సంబంధం? సో మాట్లాడుతున్నప్పుడు ఏదైనా పదాలు మనం వాడుతున్నప్పుడు కాస్త జాగ్రత్త వహించి వాడాలి. ఆ సమయం ఉండాలి. అది అది కోల్పోతే మంచిది కాదు, ప్రజల్లో చులకన అయిపోతాం.
తర్వాత బీజేపీ మహిళా లీడర్ madhavi latha ఇష్యూలో కూడా అది పెద్ద ఇష్యూ అయిపోయింది. ఆయన భాష, ఆయన ఆమె చేసిన కామెంట్స్, అతను చేసిన కామెంట్స్.
ఆవిడ ఏమన్నారు? ఈ ముప్పై ఒకటి రాజ పార్టీలు గీటీలు జరుగుతున్నప్పుడు మహ మహిళలు జాగ్రత్తగా ఉండాలనే విషయాన్ని చెప్పారు. ఎక్కడైనా సరే మహిళలు జాగ్రత్తగా ఉండాలా, మిమ్మల్ని ప్రొటెక్ట్ చేసుకోవాలా, ఈ సమయాలు బయటకు పోకుండా ఉండాలనే విషయాన్ని చెప్పారు. ఒక మహిళ, సాటి మహిళగా వారికి జాగ్రత్తలు చెప్పారు. దాంట్లో ఏ రకంగా తప్పు ఉందో నాకు అర్థం కాలేదు.
ఆయన వచ్చిన సరిగా బట్టలు వేసుకున్న వాళ్ళతో చెప్పిస్తున్నారు, మంచి ఆడవాళ్ళతో చెప్పించని మీ సలహా
ఎవరికి
బీజేపీ.
<laughs> ఇప్పుడు ఎవరు ఏం బట్టలు వేసుకుంటున్నారు, ఎవరు ఏం మాట్లాడాలని ఆయన నిర్ణయిస్తే ఎట్లా? అది సంస్కారం కాదు. మహిళల గురించి ఆ రకంగా మాట్లాడితే కుసంస్కారం అంటారు. అది అనవసరమైన వివాదం. వివాదాల్లోకి ఆయన వెళ్ళడం అలవాటు, కానీ వివాదాల్లోకి వెళ్ళే అలవాటు మాకు లేదు. మా దృష్టి అంతా ఇప్పుడు కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని పేరు తెచ్చుకునింది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, నరేంద్ర మోడీ గారి సహకారంతో రాష్ట్రం ప్రగతి పదంలో పోతా ఉంది, అభివృద్ధి సాధిస్తూ ఉంది, సంక్షేమ ఫలాలు ప్రజలకు అందుతున్నాయి, ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఈ వాతావరణం ఉంటున్నప్పుడు ఈ రకంగా వ్యాఖ్యలు చేయడం సహేతుకం కాదనే విషయాన్ని చెప్తున్నాను.
కానీ బోలెడన్ని మిస్ కాల్స్ అనమాట. వాట్సాప్ ఓపెన్ చేయంగానే సో ఆయన ఎవరో ఒక పెద్ద మనిషి, వయసు అయిపోయిన ఆయన నా గురించి చాలా పచ్చి పచ్చి బూతులు మాట్లాడుతూ కనిపించారు. ఆయన సంస్కారవంతమైనటువంటి భాషకి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. నా మీద కేసు కూడా ఫైల్ చేశారట, మరి నాకైతే తెలీదు. ఒకవేళ మహిళల సంరక్షణ గురించి నేను మాట్లాడడమే నేరంగా భారతదేశంలో పరిగణించబడితే అలాంటివి మరికొన్ని పది కాదు వంద వీడియోలు చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నా మీద వంద కేసులు ఎవరైనా పెట్టుకోవాలి అనుకుంటే దయచేసి పెట్టుకోవచ్చు, నాకు ఎలాంటి అబ్జెక్షను లేదు. మహిళల మానం, మహిళల ప్రాణం మహిళలకే ఇంపార్టెంట్ కానప్పుడు నేను దాని మీద స్పందించడానికి పదే పదే సిద్ధంగా ఉన్నాను. వెయ్యి కేసులు పెట్టినా నేనైతే వెనక్కి తగ్గేదే లేదు అన్నట్లుగా ఉంటాను. ఆయన పెద్ద మనిషి మాట్లాడిన భాష చాలా చాలా గొప్పగా ఉంది. వాళ్ళ తాడిపత్రి మహిళలే మహిళలు, పతివ్రతలు, పక్క ఊర్లో ఉన్న వాళ్ళందరూ పతితలు అని మాట్లాడిన ఆయన గొప్ప భాషకి, గొప్ప సంస్కారానికి, అలాగే తాడిపత్రిలో ఉండే ప్రతి పతివ్రతకి, వారిని సమర్థిస్తున్నటువంటి ప్రతి పురుషుడికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. కాకపోతే ఆ ఊరి మహిళలకు కానీ ఆ ఊరి పురుషులకు కానీ పాపం వాళ్ళు ఏమనలేదు నన్ను. ఈయన చెప్ ఈయన చెప్పారనమాట మా ఊరి మహిళలు అని చెప్పేసేసి. సో మరి నేను కూడా మహిళే కదా, నేనేమన్నా ఒక్క బూతు మాట మాట్లాడడం జరిగిందా? పోనీ ఆ పెద్ద మనిషి పేరైనా తీయడం జరిగిందా? అసలు ఆయన ఎవరో కూడా నాకు తెలియదు. ఇప్పుడు నేను తెల్లారి చూసే వరకు కూడా ఆడేదో జేసీ పార్క్ అన్నానా, జేసీ పార్క్ ఆయన కట్టించుకున్నదన్న సంగతి కూడా నాకేం తెలుసు. మరి ఏమీ తెలియకుండా ఎలా మాట్లాడతాం మా ఊరి చరిత్ర అని అంటున్నారు. తాడిపత్రే కాదు, ప్రతి ఊరికి ఓ గొప్ప చరిత్ర ఉంటుంది. తాడిపత్రి గొప్ప చరిత్ర అన్నది హిస్టరీకి సంబంధించింది అయితే, గాంజా, సిగరెట్టు, మందు, డ్రగ్స్ అన్నవి నేర చరిత్రలకు సంబంధించినవి. కాబట్టి నేరానికి ఊరి యొక్క చరిత్రలకు సంబంధం ఉండదు. అలాగే తాడిపత్రి నుంచి ఎంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఇన్స్టాగ్రామ్లో ఉన్నారు. Instagram influencers are nothing but cinema actors. వాళ్ళు కూడా వాళ్ళకెంత క్రేజ్ ఉందో వీళ్ళకి కూడా అంతే క్రేజ్ ఉంది ఇప్పుడు సమాజంలో. మరి తెర మీద కనిపించే వాళ్ళందరూ ప్రాస్టిట్యూట్లు అని ఆయన అన్నారు కాబట్టి దయచేసి తాడిపత్రి నుంచి ఎవరెవరైతే తెర మీద కనిపిస్తున్నారో, భవిష్యత్తులో సినిమా రంగంలోకి రావాలనుకుంటున్నారో, అమ్మ దయచేసి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తాను, ఎవరు రావద్దు. సినిమా ఇండస్ట్రీలో కేవలం ప్రాస్టిట్యూట్లు మాత్రమే ఉంటారు. మీ jc prabhakar reddy గారు చెప్పినట్లు తెర మీద కనిపించే మహిళలందరూ క్యారెక్టర్లెస్గా ఉంటారు, చాలా చాలా తప్పుగా ఉంటారు, గబ్బు గలీజ్ పనులు చేస్తుంటారు. కాబట్టి తాడిపత్రిలో ఉన్న వాళ్ళ మహిళలందరూ కూడా పతివ్రతలు. కాబట్టి దయచేసి ఎవ్వరూ కూడా తెర మీద కనిపించొద్దు. మీ అందాలు కానీ, మీ యొక్క ఆలోచనలు కానీ, మీ యొక్క రూపాన్ని కానీ కేవలం పెళ్లి వరకు మీ అమ్మా నాన్నలతో ఉంచి పెళ్లి తర్వాత మీ భర్తకి సమర్పించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కానీ కానీ తాడిపత్రిలో ఉండే మహిళలకు స్వేచ్ఛ కావాలి, డీజే కొట్టుకోవాలి, వన్ ఓ క్లాక్ వరకు డాన్సులు చేయాలి, స్వతంత్రం కావాలి, అన్నీ కావాలి. ఏదైనా సరే ఆ ఊర్లోనే జరగాలి. కాబట్టి ఆ ఊరి వరకే ఉంచుకోండి. దయచేసి ఎవరెవరైతే భవిష్యత్తులో తాడిపత్రి నుంచి సినిమా ఇండస్ట్రీలోకి రావాలనుకుంటున్నారో, I'm repeating, భవిష్యత్తులో ఎవరెవరైతే అమ్మాయిలు సినిమా రంగంలోకి రావాలనుకుంటున్నారో ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్గా ఉండాలి అనుకుంటున్నారో, లేకపోతే సీరియల్ యాక్టర్లు అవ్వాలనుకుంటున్నారో, మోడలింగ్ అవ్వాలనుకుంటున్నారో, దయచేసి రావద్దమ్మా. సినిమా ఇండస్ట్రీలో ఉండేవాళ్ళు ప్రాస్టిట్యూట్స్ కాబట్టి తెర మీద కనిపించేటటువంటి అంశాన్ని మీరు వెనక్కి తీసుకొని తాడిపత్రిలో పవిత్రంగా బతకాలని చెప్పేసి తాడిపత్రి మహిళలకి, వారి యొక్క అన్నదమ్ములకి, తల్లిదండ్రులకి, భర్తలకి, బాయ్ ఫ్రెండ్స్కి అందరికీ నా మనవి. జేసీ గారి మాట వినండి. తెర మీదకి ఎవ్వరూ మహిళలు కనిపించవద్దు. మీరు ఏ పార్టీలు చేసుకున్నా, ఏ డీజేలు కొట్టుకున్నా, ఏ అర్ధరాత్రి వరకు ఎగిరినా, ఏ స్వతంత్రాన్నైనా సరే తాడిపత్రిలో మాత్రమే చేసుకోండి. మీరు ఎప్పటికీ పతివ్రతల్లాగా ఉండాలని, బయట ఊర్లలో ఉండేవాళ్ళు ఎవరు పతివ్రతలు కాదు, పతితలు అని చెప్పేసి, అందులోనూ సినిమా ఇండస్ట్రీలో ఉండేవాళ్ళు ప్రాస్టిట్యూట్లు కాబట్టి నేను సినిమా ఇండస్ట్రీలో ఉన్నానే ఆయన అలాంటి పద పదజాలాన్ని ఉపయోగించారు. చాలా సంతోషం పెద్ద మనిషి గారు, చాలా చాలా సంతోషం అండి. అయితే జేసీ అస్మిత్ రెడ్డి గారు తాడిపత్రి ఎమ్మెల్యే అంట. ఆయన గురించి నేను బాగా విన్నాను. Is very youngster, very nice person, చాలా పొలైట్గా మాట్లాడతారట. కాకపోతే సొంత తండ్రి అంత దారుణంగా మాట్లాడుతుంటే ఆయన కూడా ఖండించలేని పరిస్థితులు ఉండింటారు. కాకపోతే మీరు కూడా మీకు కూడా సినిమా ఇండస్ట్రీలతో చాలా మంచి సంబంధాలు ఉన్నాయి. అస్మిత్ రెడ్డి గారి వాళ్ళ బ్రదర్కి అయితే సినిమా ఇండస్ట్రీతో చాలా మంచి సాన్నిహిత్యాలు ఉన్నాయి. కాబట్టి మీరు మీకు కూడా బయట మీ తండ్రి గారు మాట్లాడినటువంటి భాష మీరు మాట్లాడరు అని కూడా నేను వినడం జరిగింది. ఏదైతేనేమి జేసీ గారికి సమర్థిస్తున్నటువంటి సైకోపాత్స్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. నేనైతే భయపడట్లేదు. భయం అంటే ఏంటో కూడా నాకు తెలియదు. ఎందుకంటే పుట్టడం సహజం, మరణించడం కూడా సహజం. మధ్యలో జరిగేవన్నీ మన కర్మల్ని బేస్ చేసుకునే ఉంటాయి. కాబట్టి నన్ను మీరు కిడ్నాప్ చేయాలనుకుంటే చేసుకోవచ్చు, లేకపోతే మీరు చెప్పినటువంటిది ఏదైనా మర్డర్ చేస్తారంటే కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే నా తలరాతలో ఏం రాసి ఉంటే అది జరుగుతుంది తప్ప నా తలరాతలో రాయింది ఏది జరగదు. ఒక కృష్ణ ప్రేమికురాలుగా చెప్తున్నాను, నేను రాజ్యాంగబద్ధంగా చాలా చక్కగా మాట్లాడాను. మహిళల స్వేచ్ఛ గురించి, స్వతంత్రం గురించి, సేఫ్టీ గురించి మళ్ళీ మళ్ళీ మాట్లాడుతూనే ఉంటాను. jc prabhakar reddy గారు అయితే చాలా చక్కగా మహిళలకు స్వేచ్ఛ కావాలి, స్వతంత్రం కావాలి, మహిళలు ఇంట్లో కూర్చోకూడదు అని చెప్పి ఒక మహిళనైనా నన్ను అమ్మ నా బూతులు తిట్టడం జరిగింది. పాముకి రెండు నాలుకలు ఉంటాయి, మనిషికి ఒళ్ళంతా విషం ఉంటుంది. ఆ విషముతో కూడినటువంటి పాము నాలుకలా మాట్లాడినటువంటి మీ యొక్క వయసుకి కూడా నాకు మర్యాద ఇవ్వాలని ఉన్నా సరే మీ భాషకి మర్యాద ఇవ్వలేక, ఇక ఎలాగూ వయసు అయిపోయింది కాబట్టి మిమ్మల్ని అనుసరించి మీరు మాట్లాడేవి చేదు మాటలు నచ్చే ఎంతోమంది సైకోపాత్స్లు ఉంటారు. కాబట్టి మీ అందరికీ నా పాదాభివందనాలు. మీ యొక్క గొప్ప సంస్కారానికి నేనైతే తలదించేది లేదు. Madhavi latha పసుపులేటి, Karma will be back. I stay with good karma. You are going in a wrong way. కాబట్టి మీ కర్మలకు మీరే బాధ్యులు తప్ప నేను కాదు. ఒకవేళ భగవంతుడు నాకు ఆ కష్టాలు మీ వల్లే రాసి పెట్టి ఉంటే అది కూడా నా కర్మలో భాగం అనుకుంటాను తప్ప నేను తప్పు చేశానని ఒప్పుకోను. రాజ్యాంగబద్ధంగా చాలా సక్రమంగా మాట్లాడాను. మీరు రాజ్యాంగాన్ని తప్పి నీతి తక్కువ మాటలు మాట్లాడారు కాబట్టి మీ యొక్క కుసంస్కారానికి ఈ వయసులో మీరు సిగ్గుపడాలి. మీ భార్య కానీ, మీ ఇంట్లో ఆడవాళ్ళు కానీ, మీ కోడల్లో కూతుర్లో మరి మీ యొక్క భాషని వారు సమర్థిస్తున్నందుకు ఆ మహిళా మహారాణులకు పాదాభివందనాలు. కాకపోతే మిమ్మల్ని ఏమీ అనలేక వాళ్ళు మౌనంగా రోధిస్తున్నందుకు వాళ్ళ రోదనకు నా సంతాపం.
మనం ముందు పోతున్నాం. డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ, పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ లాంటి ఆ మహనీయుల యొక్క ఆలోచనకు అనుగుణంగా ప్రజాస్వామ్య ఫలాలు అట్టడుగు ప్రజలకు అందాలని చెప్పి ఒక లక్ష్యంతో వారైతే పిలుపునిచ్చారో దాన్ని తూచా తప్పకుండా అమలు చేసినటువంటి ఒక గొప్ప వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు. కాబట్టి ఆ మహనీయుని యొక్క జయంతి వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషం. దాంతోపాటు అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని స్ఫూర్తి తీసుకొని వారి యొక్క ఆలోచనకు అనుగుణంగా కూడా ఈరోజు మనం ముందు పోయే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఇప్పుడు నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆనాటి వాజ్పేయి గారి యొక్క పాలనా దక్షతను చూసిన తర్వాత శ్యామప్రసాద్ ముఖర్జీ, దీన్ దయాళ్ ఉపాధ్యాయ, బాబాసాహెబ్ అంబేద్కర్, అటల్ బిహారీ వాజ్పేయి గారు ఇలాంటి మహనీయులను స్ఫూర్తిగా తీసుకొని ఇప్పుడున్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏ విధంగా అనేక అభివృద్ధి సంక్షేమ ఫలాలు అందిస్తుందో మనకు తెలిసిందే. ఇవాళ రోడ్ల విషయంలో ప్రతి సంక్షేమ పథకం పేదల యొక్క ఆలోచనను అర్థం చేసుకొని ఎన్నికల్లో ఏ హామీ ఇవ్వనప్పుడు కూడా ప్రజల ఆలోచనలు, ప్రజల కష్టాలను, బాధలు తెలుసుకొని ఏ విధంగా అభివృద్ధిని మనం ముందుకు తీసుకుపోతున్నామో ఇలా దేశ ప్రజలు ఆలోచిస్తా ఉన్నారు. ఇవాళ నాటి కేసీఆర్ కానీ నేటి రేవంత్ రెడ్డి గారు కానీ సెవెంటీ ఎంఎం సినిమాలు, గ్రాఫిక్ సినిమాలు చూపెట్టి ఏ విధంగా ప్రజలు మభ్యపెడుతారో ఇలా తెలంగాణ సమాజం అర్థం చేసుకోవాలి. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన విధానం మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ను స్ఫూర్తిగా తీసుకొని ముందుకు సాగుతున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. కానీ దానికి భిన్నంగా ఈ రోజు అబద్ధాలు ఆడుతూ, లేనిపోని అబద్ధాలు సృష్టిస్తూ, అబద్ధాలు ప్రచారం చేయడంలో ఆస్కార్ కంటే పెద్దవాడు ఉంటే ఇచ్చా ఇవ్వాల్సింది కాంగ్రెస్ పార్టీకి.